హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు. ఆషాఢ మాసం తొలి ఏకాదశి రోజు యోగనిద్రలోకి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు చాతుర్మాసముల తరువాత ఈ కార్తీక మాసం క్షీరాబ్ది ద్వాదశి రోజు నిద్రలెగుస్తారు. ఆ రోజు శ్రీ మహావిష్ణువుకి మహాలక్ష్మీదేవికి వివాహం చేస్తారు. దీనినే చిలుక ద్వాదశి అని కూడా అంటారు. ఉసిరి చెట్టుగా శ్రీ మహావిష్ణువు, తులసి చెట్టుగా లక్ష్మీదేవికి అంటే ధాత్రి తులసికి వివాహం చేస్తారు. ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి గడియలు ముగియక ముందే భోజనం చేస్తారు. నేను మా ఇంట్లో క్షీరాబ్ది ద్వాదశి రోజు ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని గడపలకి పసుపు కుంకుమ పెట్టి ఇంకా మామిడి తోరణాలు కట్టి తులసి కోటలో ఉసిరి కొమ్మని ఉంచాను. ఇంకా సంధ్యా సమయంలో తులసి కోట వద్ద ఒక పీఠం అమర్చి ఆ పీఠానికి పసుపు రాసి శంకుచక్ర నామాలు పద్మం ముగ్గు వేసుకుని అందులో తమలపాకులు ఉంచి దానిపై పసుపు విఘ్నేశ్వరుణ్ణి పెట్టి గంధం కుంకుమ పెట్టి వస్త్రం సమర్పించాను. ఇంకా తాంబూలం కూడా సమర్పించాను. తులసికోట దగ్గర శ్రీ మహావిష్ణువుకి లక్ష్మీదేవి ఫోటో పెట్టి గంధం కుంకుమ పెట్టి పుష్పమును సమర్పించి 3 ఒత్తులతో ఆవు నెయ్యి దీపం ఇంకా ఉసిరి దీపాన్ని పెట్టుకున్నాను. పీఠం మీద గణపతికి 2 దీపాలు పెట్టి 5 ఒత్తులు చొప్పున 6 ప్రమిదలు ఉంచి మొత్తం 30 ఒత్తులు కూడా వెలిగించుకున్నాను. కృష్ణయ్యకు తులసికోట దగ్గర ఉంచి కృష్ణయ్యకు కూడా గంధం కుంకుమ పుష్పాలు సమర్పించి పిండి దీపాలు 2 వెలిగించుకున్నాను. ఇంకా శివలింగాన్ని కూడా అమర్చుకున్నాను. ఆ శివయ్యకు గంధం కుంకుమ పెట్టి పుష్పాన్ని సమర్పించుకున్నాను. తర్వాత ఉసిరి కొమ్మకు తులసి చెట్టుకి కూడా పసుపు తాడికి పసుపు కొమ్మను కట్టి దానిపైన గంధం కుంకుమ పెట్టి ఆ రెండిట్లకి ధాత్రికి తులసీదేవికి కూడా వివాహం చేశాము. దీపాలు అన్నీ ఈ విధంగా వెలిగించుకుని ధూపం వేసి నైవేద్యాన్ని సమర్పించాము. ఇంకా గణపతి స్తోత్రాలు, క్షీరాబ్ది ద్వాదశ నామాలు, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు, వెంకటేశ్వర స్వామి వజ్రకవచ స్తోత్రం, శివయ్య మంత్రాలు, క్షీరాబ్ది ద్వాదశి కథ, ఇంకా కార్తీక పురాణం కూడా చదువుకున్నాము.
త్వాం త్రైలోక్య కుటుంబం సరసిజం వందే ముకుంద ప్రియం శ్రీ లక్ష్మీ నారాయణ నమో నమః నమో నమః నమో నమః. వందే శంభు మమాపతిం సరగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశునాపతిం వందే సురశశాంకవనం నయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వందే శివశంకరం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం భర్గో సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అర్ధనారీశ్వర నమో నమః నమో నమః నమో. నారాయణ పరబ్రహ్మం సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ శాశ్వతీశో కృష్ణ వెంకటేశ శిరోవతి ప్రాణేశ ప్రాణేయ ప్రాణం రక్షితమే హరి ఆకాశరాట్ సుధానాథ ఆత్మానాం మే సదావత దేవ దేవోత్తమ పాయా దేహం మే వెంకటేశ్వర.
సర్వత్ర సర్వకార్యేషు మంగా మహాజాని కాళీయ నామక కర్మ సాఫల్యం నా ప్రాయశ్చతు. ఏతత్ పఠేత్ వజ్రకవచమపి వజ్రకవచ స్తోత్రం సమర్పయామి. లక్ష్మీనారాయణ నమో నమః నమో.
కుక్షిస్థాకిల విష్టపాయ నమః కుక్షిం పూజయామి. లక్ష్మీ విలసద్వక్షసే నమః వక్షం పూజయామి. చక్రాదిహ హస్తాయ నమః హస్తౌ పూజయామి. కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. చంద్రముఖాయ నమః ముఖం పూజయామి. వాచస్పతయే నమః వక్త్రం పూజయామి. కేశవాయ నమః నాసికాం పూజయామి. నారాయణాయ నమః నేత్రం పూజయామి. గోవిందాయ నమః స్తోత్రం పూజయామి. నిగమశిరోగమ్యాయ నమః శిరః పూజయామి. సర్వేశ్వరాయ నమః సర్వాంగాని పూజయామి. అదాంగ పూజ సమర్ప. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఆచమ్యం. ఓం కేశవాయ స్వాహ. ఓం కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే ఆస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన సంవత్సరే అయనే ఋతౌ మాసౌ పక్షే తిథౌ శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమన్ గోత్రః నామధేయః శ్రీమతః గోత్రస్య
చదువు. మార్కండేయ నాగరాజు
నామధేయస్య ధర్మపత్ని సమేతస్య మమ కుటుంబస్య సభాతృకస్య సంబాధవస్య క్షేమస్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మమ ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సకల మనోభీష్ట సిద్ధ్యర్థం శ్రీమత్ క్షీరాబ్దిశయన దేవతాముద్దిశ్య శ్రీ క్షీరాబ్దిశయన దేవతా ప్రీత్యర్థం కల్పోక్త ప్రకారణే యావచ్చక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. ధ్యానం సమర్పయామి. శ్లోకం సహస్రశీర్ష పురుషం సహస్రాస సహస్రాపాత్ సభూవిదం విశ్వతో వక్తం అత్యతిష్ట అష్టతిష్ట సాంగులం తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామియే నమః. ఆవాహయామి ఆవాహయం సమర్పయామి. శ్లోకం అనేక హార సంయుక్తం నానామతి విరాజితం రత్నసింహాసనం దేవ ప్రీత్యర్థ ప్రతిగృహత్యాం తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామియే నమః. రత్నసింహాసనం సమర్పయామి. శ్లోకం పద్మనాభ సురారాధ్య పాద భుజ శుభప్రద పాద్యం గృహాన భవనాన్ మమ మయా నీతం శుభావహం. తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామియే నమః. పాద్యం సమర్పయామి. శ్లోకం రమాలింగన సంయుక్త రమ్య కాశ్మీర వక్షసే కస్తూరి మిళితం దాస్యం గంధం ముక్తి ప్రదాయనం తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామి.
మంత్రాలు అన్నీ చదివిన తరువాత ఈ విధంగా పాలతో ధాత్రి తులసికి అభిషేకించి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి ఇక పూజని పూర్తి చేశాము.
కృష్ణయ్య దగ్గర పిల్లలు ఈ విధంగా పిండి దీపాలు వెలిగించారు. ఇక పూజ పూర్తయిన అనంతరము మా కింద ఫ్లోర్లో ఉన్న వదినని పిలిచి తాంబూలం ఇచ్చి తన ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. తరువాత వదిన కూడా నన్ను తాంబూలానికి పిలిచింది. ఇంకా నేను కూడా తాంబూలం తీసుకుని ఇంకా అందరం కలిసి ఎదురుగా ఉన్న హనుమయ్య టెంపుల్కి వెళ్ళాము. ఆ సీతారాములకి హనుమయ్యకి దండం పెట్టుకొని దీపాన్ని వెలిగించుకొని ఇంటికి తిరిగి వచ్చాము. నేను ఆ రోజు ఉపవాసం ఉన్నానండి. తర్వాత రోజు క్షీరాబ్ది ద్వాదశి గడియలు ముగియక ముందే ఉపవాస దీక్షను విరమించుకున్నాను. ఈ విధంగా నేను క్షీరాబ్ది ద్వాదశి పూజ చాలా బాగా చేసుకున్నాను.
వెంకటేశ్వర స్వామిని
మరుసటి రోజు పొద్దున్నే 4 గంటలకల్లా లెగిసిపోయి ఆ శివకేశవులకి పూజ చేసుకున్నాను. ఆ రోజు శుక్రవారం కాబట్టి ఐశ్వర్య దీపం కూడా వెలిగించుకుని, అదేనండి ఉప్పు దీపం కూడా వెలిగించుకొని ఆ లక్ష్మీదేవికి కూడా పూజ చేసుకున్నాను. తులసికోట వద్ద ముందు రోజు రాత్రే దీపాలు కొండెక్కాక దీపాలు పీఠం తీసేశాను. లక్ష్మీనారాయణ పటం మటుకి అలాగే ఉంచాను. ఇంకా ప్రొద్దున్న లక్ష్మీనారాయణ దగ్గర పిండి దీపాలు అందులో 7 ఒత్తులు వేసి అటు ఇటు పెట్టాను. ఏడుకొండలవాడు కదండి, అందుకే ఆ వెంకటేశ్వర స్వామికి 7 ఒత్తులతో పిండి దీపాలను పెట్టుకున్నాను. ఇంకా 3 ఒత్తులు వేసి ఆవు నెయ్యి దీపం, ఉసిరి దీపాన్ని కూడా వెలిగించుకున్నాను. క్షీరాబ్ది ద్వాదశి గడియలు ఇంకా ఉన్నాయి కాబట్టి క్షీరాబ్ది ద్వాదశి మంత్రాలు, కార్తీక పురాణం అన్నీ చదివి పూజ పూర్తి చేసుకున్నాను. పూజ అంతా పూర్తి అయ్యేసరికి, అన్ని మంత్రాలు చదివేసరికి అప్పుడే తెల్లవారుతూ ఉందండి.
మార్నింగే ఎంత ప్రశాంతంగా ఉందో. మా ఇంటి ఎదురుగా ఉన్న హనుమయ్య సీతారాముల యొక్క గోపురానికి దండం పెట్టుకుని ఉంటూ ఉండగా ఈలోగా గోమాత మా ఇంటికి వచ్చింది. ఆ గోమాతకు కూడా దండం పెట్టుకొని దానికి ఆహారం తినిపించాను. ఇంకా మన రొటీన్ పనులు ఉంటాయి కదండి, పిల్లలకి టిఫిన్స్ పెట్టి క్యారేజెస్ కట్టి పంపించడం. రోహిత్ 7కి వెళ్తాడు, మా కౌశి 8:15కి స్కూల్కి వెళ్తాడు. పిల్లలకి రోజు దేవుడికి దండం పెట్టిస్తే కానీ పంపించను. ఇంకా టైము 10 అయ్యింది. ఈలోగా గంగిరెద్దులను ఆడించే వాళ్ళు వచ్చారు.
ఆ కుటుంబం దీవించినవా? అయ్యగారు కానుకలు ఇస్తున్నారా?
వాళ్ళకి కూడా బియ్యము మనీ ఇచ్చాను.
నువ్వు పిండి కొనుక్కుంటున్నావా? అయ్యగారు మాటలు వదిలేనా? అయ్యగారు చేయాలి కుడు చేయి, కుడు చేయి, ఆ చేయి, ఆ చేయితో ఇస్తుంటే అయ్యగారు ఇంటి మీద, ఆడి వాకిలి మీద, ఆడి ఏడ్చే వాడు ఊడిపోయి ఎడంకాలు బట్టి ఊడిపోయి ఎడంకాలు బట్టి రాముడు చూడండి, చూడండి, కలిగి శుభోజనం కలిగి వారి కుటుంబం చల్లగా ఉండాలి. ఆ తింటుంది అది చేతి అన్ని పెడతాను కింద పోతున్నాయి. పో అమ్మగారి దగ్గర పో, అరి మెట్టు మీద కాలు పెట్టు. చూడండి, చూడండి, పెద్ద పేర శుభోజనం, వారి కుటుంబం చల్లగా ఉండాలి. అది పేరు.
నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఆ శివయ్య నందీశ్వరులే మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినట్టు అనిపించింది. ఈ విధంగా క్షీరాబ్ధి ద్వాదశి పూజ నేను చాలా తృప్తిగా చేసుకున్నాను. శివకేశవమూర్తి నమో నమః. శ్రీ మాత్రే నమః.
Thank you for watching. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs. Bell icon ఉంటుంది, దాన్ని నొక్కినట్లయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తూ ఉంటాయి. Thank you for watching. Shri మాత్రే నమః.